Friends, Kanguva movie story గురించి సూటిగా సుత్తి లేకుండా డైరెక్ట్ పాయింట్ టు పాయింట్ మాట్లాడతాను. కొంచెం గొంతు బాగాలేదు, గొంతు పోయింది, హెల్త్ కూడా బాగాలేదు. సో కొంచెం మీరు అడ్జస్ట్ అవ్వండి. నేనేం అడుగుతానంటే వీడియో మొత్తం చూడండి, చూసేలాగే ఇంట్రెస్టింగ్గానే నేను చెప్తాను. సో చూసిన తర్వాత ఒక లైక్ కొట్టి ఏదో ఒక కామెంట్ పెట్టి ఇంకా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా బాగా నచ్చిందనుకో వీడియో ఓ నలుగురికి ఫార్వర్డ్ చేయండి. ఇంకా అంతకుమించి మాలాంటి వాళ్ళు ఏం అడగాలని చెప్పండి. ఓకే, సో ఇలా మీరు చేస్తారనుకో నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ వస్తుంది. వీడియో కొంచెం మంచి వ్యూస్ వచ్చి కొంచెం మంచి లైక్స్ వచ్చి పాజిటివ్గా కామెంట్స్ పెట్టారనుకో, అరే జనాలు చూస్తున్నారు, మనం కూడా ఇంకొంచెం బాగా రీసెర్చ్ చేసి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి పక్కగా ఉంటేనే జనాలకి చెప్పాలని నాకు కూడా కొంచెం కసి పెరుగుద్ది అనమాట. అర్థమైంది కదా? ఇంకా ఓపెన్ చేస్తే ఈ kanguva movie story గురించి నేను చాలా అంటే చాలా రీసెర్చ్ చేశాను భయ్య. ఇప్పటి వరకు Kanguva మూవీ నుంచి వచ్చిన పోస్టర్లు, ఆ టీజర్లు, గ్లిమ్స్లు, ట్రైలర్లు అన్నీ కూడా కనీసం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ టైమ్స్ చూసుంటాను. అన్నీ బ్రేక్ డౌన్ చేశాను. అని చేయడమే కాకుండా కోలీవుడ్ సర్కిల్లో జరుగుతున్న విషయాలు, అలాగే బయట నడుస్తున్న టాక్, ఈ థీరీలు ఇవన్నీ కలుపుకుని ఒక స్టోరీని అయితే రాశాను భయ్య. అంటే రాయడం అంటే నా సొంత స్టోరీ కాదు భయ్యో, నేను కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా కలిపి ఒక ప్యాటర్న్లో పెడితే మతిపోయే ఇన్ఫర్మేషన్ దొరికిందనమాట. ఈ సినిమా గురించి తవ్వుతుంటే, అంటే రీసెర్చ్ చేస్తుంటే ఒక్కొక్క పాయింట్ అరే పిచ్చెక్కిచ్చేస్తుంది నాకైతే. ఈ సినిమా రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయ్యిందనుకో వెయ్యి కోట్లు కన్ఫర్మ్ అనమాట. అసలు అంత మతిపోయే ఇన్ఫర్మేషన్ ఏముందిరా అంటే అక్కడికే వస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ప్యాటర్న్ అంటూ కాకుండా డైరెక్ట్ పాయింట్ టు పాయింట్ మాట్లాడతాను, మీరు అర్థం చేసుకోండి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాలో సూర్య టైగర్ తోటి, ఓకే, ఇంకొక సీన్లో షార్క్ తోటి, అలా ఇంకొక సీన్లో క్రొకోడైల్ తోటి, ఈ మూడు జీవాలతోటి ఫైట్ చేస్తాడు భయ్య. ఆల్రెడీ ఇందులో మనం రెండు సీన్స్ని ట్రైలర్లో టీజర్లో చూసేసాం. ఇంకా మూడోది మనకి సినిమాలో చూపిస్తారనమాట. ఈ సీన్స్ అన్నీ కూడా నెక్స్ట్ లెవెల్లో వచ్చాయి, అరాచకం అంతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సూర్య వాళ్ళ ట్రైబ్ ఆ సింబల్ వచ్చేసి ఈగల్. ఇంకా మెయిన్ విలన్ బాబీ డియోల్ వాళ్ళ ట్రైబల్ సింబల్ వచ్చేసి పాము. ఎప్పుడూ ఈగల్కి పాముకి అస్సలు పడదు, తెలిసిందే కదా. మీరు ట్రైలర్ని సరిగ్గా గమనిస్తే బాబీ డియోల్ వాళ్ళు సీన్స్ చూపించినప్పుడు అంతా కూడా అక్కడ ఆరెంజ్ కలర్, రెడ్ కలర్లో ఉంటుంది. అదంతా ఎందుకు అనుకున్నారు? వాళ్ళ ప్లేస్లో వాటర్ లేదు, ఫుడ్ అవైలబిలిటీ లేదు, ఏమీ లేదు, వాళ్ళు కరువులో బతుకుతున్నారు అనమాట. ఓకే, ఇంకా మన సూర్య వాళ్ళ సీన్స్ చూపించినప్పుడు చుట్టూరు జలపాతాలు ఉంటాయి, వాటర్ ఉంటుంది, పచ్చని చెట్లు, భయంకరమైన అడవి, ఇవన్నీ కనిపిస్తాయి. ఇక్కడ మన సూర్య వాళ్ళు బతుకుతున్న ప్లేస్ అనేది వేరే ప్లేస్. ఓకే, వీళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు, అంతా బాగుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే విలన్ వాళ్ళ ప్లేస్ ఉంది కదా, బాబీ డియోల్ వాళ్ళ ప్లేస్ని ఆర్తి అని పిలుస్తారు సినిమాలో. ఇంకా మన సూర్య వాళ్ళు నివసించే ప్లేస్ వచ్చేసి పెరుమాచి. ఇప్పుడు ఈ ఆర్తి తెగ వాళ్ళకి అలాగే పెరుమాచి తెగ వాళ్ళకి జరిగే యుద్ధమే Kanguva మూవీ. ఇంకా మూవీ స్టోరీ గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ సినిమా స్టోరీ ఎయిటీన్ హండ్రెడ్ నుంచి మొదలుపెట్టి ట్వంటీ ట్వంటీ త్రీ మధ్య వరకు జరుగుతుందన్నమాట. అంటే ఎయిటీన్ హండ్రెడ్ తర్వాత నుంచి ఐదు వందల సంవత్సరాల తర్వాత హీరో మళ్ళీ పుడతాడు. యాక్చువల్లీ మనకి సినిమా స్టార్టింగ్ మొదలవ్వడమే ఆ పీరియాడిక్ బ్యాక్డ్రాప్ సెటప్లో Kanguva క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేయడం, ఆ తర్వాత మెయిన్ విలన్ బాబీ డియోల్ వీళ్ళందరూ రావడం ఉంటుంది. ఆ తర్వాత సూర్య చనిపోతాడు సినిమాలో. సూర్య చనిపోయే షాట్ని కూడా మనకి ట్రైలర్లో చూపించారు. ఒక షాట్లో సూర్య ఫేస్ నల్లగా ఉండి నవ్వుతూ ఉంటాడు చూసారా, అది సూర్య చనిపోయే షాటే. అరే నువ్వు ఇంత కరెక్ట్గా ఎలా చెప్పేస్తున్నావు, డైరెక్టర్ నీ ఫ్రెండా అని అడగచ్చు. మీకు ఇప్పుడు అర్థమవుదు, సినిమా చూసిన తర్వాత మీకు నేనే గుర్తొస్తాను. ఓకే, సూర్య అప్పుడు చనిపోతాడు ఆ జన్మలో. అనుకోకుండా ఒక పని చేయాల్సి వస్తుంది. ఆ పనిని పూర్తి చేయకుండానే సూర్య చనిపోతాడు. మళ్ళీ ఆ పనిని పూర్తి చేయడం కోసం ఇంకొక జన్మ ఎత్తుతాడు అనమాట. ఇంకా సిమిలర్గా చెప్పాలంటే మన తెలుగులో మగధీర మూవీలో రామ్ చరణ్ తన ప్రేమను గెలిపించుకోవడానికి మళ్ళీ పుడతాడు కదా, సేమ్ అలాగే ఇక్కడ కూడా ఒక పనిని తన తెగ వాళ్ళ కోసం తన వాళ్ళ కోసం చేయడానికి సూర్య పూనుకుంటాడు. ఆ పని కంప్లీట్ అవ్వకముందే చనిపోతాడు. మళ్ళీ ఆ పనిని కంప్లీట్ చేయడానికి ఈ ప్రజెంట్ టైం లైన్లో ఇంకోసారి పుడతాడనమాట. యాక్చువల్లీ ఇక్కడ ట్రైలర్లో మనకి అవేమీ చూపించలేదు, అంటే present generation time line scenes ఏమీ చూపించలే, మొత్తం అంతా పీరియాడిక్ షాట్లో వేసి దొబ్బారు. అందుకని మన జనాలు ఎవరికి సరిగ్గా ఐడియా లేదు. సో ఇంకా నెక్స్ట్ ఈ వీడియోకి హైలైట్ అయ్యే రెండు పాయింట్లు చెప్తాను వినండి. అదేంటంటే Kanguva మూవీలో కార్తీ ఉన్నాడు. ఇది హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ కన్ఫర్మ్. ఓకే, ఇంకొకటి వచ్చేసి కార్తీ ఉన్నాడని నువ్వు ఎలా చెప్తున్నారో అని అడగచ్చు. మీరు ట్రైలర్ని ఒకసారి స్లోగా చూడండి. ఒక షాట్లో ఒక అతను గుర్రం మీద వస్తూ ఉంటాడు, అతన్ని మొత్తం బ్లర్ చేసేస్తారు. చుట్టూరునేమో అటువైపు ఇటువైపు మనిషి పుర్రెలు కనిపిస్తాయి, ఊగుతూ ఉంటాయి. అతను ఎవరో కాదు కార్తీయే. ఈవెన్ తమిళ ఇండస్ట్రీని ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు Kanguva మూవీలో కార్తీ కూడా ఉన్నాడని. ఆల్రెడీ వీళ్ళు ట్రైలర్లో కూడా చూపించి దొబ్బారు, అక్కడ బ్లర్ వేశారు కానీ అందరికీ అర్థమైపోయింది. కాకపోతే అన్నిటికంటే ఇంకొక ట్విస్ట్ చెప్పనా, అప్పుడెప్పుడు కార్తీని నయనతార కలిసి కాశ్మీర్ ఒక సినిమా చేశారు, గుర్తుందా? ఆ కాశ్మీర మూవీలో కార్తీ సైన్యాధిపతి క్యారెక్టర్ చేస్తాడు భయ్యా. ఆ క్యారెక్టరే ఇక్కడ తీసుకొచ్చారు, దానికి దీనికి కనెక్షన్ పెట్టారని బయట టాక్ నడుస్తుంది. ఇది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్గా చెప్పలేను, కానీ కార్తీ అయితే సినిమాలో ఉన్నాడు. దీని గురించి మాత్రం నేను అష్యూరెన్స్ ఇస్తాను, మీకు అర్థమవుతుంది కదా. అండ్ ఇంకొక పెద్ద ట్విస్ట్ చెప్పనా, కార్తీకి సూర్యకి మధ్య భయంకరమైన ఫైట్ భయ్యా. మామూలు ఫేస్ ఆఫ్ సీన్స్ కాదు, పిచ్చెక్కిపోతుంది మీకు. అండ్ బయట ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం Kanguva మూవీలో ఒక మంచి రసపట్టులో ఉన్న టైంలో కార్తీ క్యారెక్టర్ ఎంట్రీ ఇస్తుందట. అదొక పెద్ద భయంకరమైన ట్విస్ట్. ఎంట్రీ ఇవ్వడమే కాదు, మీరు ఆ గుర్రం మీద ఉన్న సింబల్ చూస్తే అది పాము సింబల్, అంటే మన బాబీ డియోల్ వాళ్ళ తెగకు చెందిన సింబల్ అనమాట. ఇంకా మన సూర్య వాళ్ళది ఏ సింబల్, ఈగల్ సింబల్ కదా. సో పాముకి ఈగల్కి అస్సలు పడదు. అంటే కార్తీ ఎవరి వైపు ఉన్నాడు, సూర్య వాళ్ళ వైపు కాదు, విలన్ వైపు ఉన్నాడు. సో వాళ్ళ తరపున పోరాడతాడు. మీకు అర్థమవుతుంది కదా. ఇంకా మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు, ట్రైలర్లో మనకి ఆ గ్రీక్ సోల్జర్స్ని ఎవరినో చూపించారు కదా, వాళ్ళు ఎవరు భయ్యా అని. సో ఇంతకీ వాళ్ళు ఎవరంటే ఇక్కడ గ్రీక్ సోల్జర్స్ అలాగే మన బాబీ డియోల్ ఈ తెగ వాళ్ళందరూ కలిసిపోతారు. వీళ్ళందరూ కలిసి మన సూర్య వాళ్ళ తెగకు చెందిన వాళ్ళ మీద దాడి చేస్తారు. దాడి చేసి చాలా మందిని చంపేసి వాళ్ళ చేతుల్ని సముద్రంలో ఇసిరేసి, ఈ షార్ట్లని మనకి ట్రైలర్లో చూపించారు, నేను కొత్తగా చెప్పక్కర్లేదు. ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రైలర్ చూడండి, మీకే ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. చంపేస్తారు. అరే ఎందుకు చంపుతున్నారా అని మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు. ఎందుకు చంపుతున్నారంటే ఇదివరకు చెప్పాను కదా, ఈ బాబీ డియోల్ వాళ్ళందరూ కరువులో ఉన్నారు. ఓకే, మన సూర్య వాళ్ళు ఉండే ప్లేస్ మాత్రం మంచిగా అన్ని వనరులు పుష్కలంగా ఉన్నాయి. సో వీళ్ళ ప్లేస్ని ఆక్రమించుకోవడానికి, వీళ్ళ ప్లేస్ని ఆక్రమించుకుని వీళ్ళని బానిసలుగా చేసుకోవడానికి బాబీ డియోల్ వాళ్ళు ఆ గ్రీక్ సోల్జర్స్ తోటి ఆ రోమన్ సోల్జర్స్ తోటి కలిసిపోయారు. కలిసిపోయి ఆ షిప్స్తో అటాక్ చేయడం, ఇటు నుంచి అడవుల్లోంచి వీళ్ళు ఈ బాబీ డియోల్ వాళ్ళు అటాక్ చేయడం, సో అన్ని వైపుల నుంచి అటాక్స్ అనమాట. సో వీళ్ళ ప్రాంతాన్ని వీళ్ళు రక్షించుకోవాలి, పక్క వాళ్ళకి బానిసలు అవ్వకూడదు అని స్టోరీ. మీకు అర్థమవుతుందా? ఆ డైలాగ్ కూడా ఉంటుంది మీకు ట్రైలర్లో. ఇది ముందే చెప్పానో లేదో గుర్తులేదు కానీ బాబీ డియోల్ పేరేమో యుధిరన్ సినిమాలో. ఓకే, ఇంకా మన సూర్య పేరు కంగువానే. Kanguva అంటే అగ్నికి సంబంధించిన పుత్రుడు ఇలా అని చెప్పేసి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ సూర్య వాళ్ళు ఉండే ఆ తెగ ఉండే ప్లేస్ పేరు వచ్చేసి పెరుమాచి, వాళ్ళ తెగ పేరు కూడా పెరుమాచియే. ఇంకా నెక్స్ట్ బాబీ డియోల్ వాళ్ళు ఉండే ఆ తెగ పేరు అలాగే ఆ ప్లేస్ వచ్చేసి దాన్ని ఆర్తి అని పిలుస్తారు. ఇక్కడ ఆర్తి తెగ వాళ్ళకి పెరుమాచి తెగ వాళ్ళకి మధ్య జరిగే యుద్ధమే ఈ Kanguva మూవీ. ఇంకా Kanguva మూవీ నుంచి ఫైర్ సాంగ్ అని చెప్పేసి ఒకటి వదిలేరా, చూసారా మీరు? ఆ ఫైర్ సాంగ్ అయితే నిజంగా అద్దరిపోయింది భయ్యా. నేను ప్రతిరోజు వింటున్నాను. ఈవెన్ తెలుగు డబ్బింగ్ అయినా సరే లిరిక్స్ కూడా చాలా బాగున్నాయి. ఆ ఫైర్ సాంగ్కి సినిమాలో చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ఉంది. ఎందుకంటే ఆ ఫైర్ సాంగ్ విజువల్స్ మళ్ళీ ట్రైలర్లో కూడా చూపించారు, మీరు గమనించారో లేదో. ఆ ఫైర్ సాంగ్లో ఒక పెద్ద వాల్కెనో ఉంటుంది. ఆ వాల్కెనో ఆల్మోస్ట్ పేలిపోయే పరిస్థితిలో ఉంటుంది అనమాట. అందులోంచి లావా మెల్లిమెల్లిగా వస్తూ ఉంటుంది. ఈ సూర్య వాళ్ళందరూ ఏం చేస్తారు, ఆ వాల్కెనో దగ్గర నుంచి డ్యాన్స్లు వేస్తారు, ఫైర్ సాంగ్ పాడుతూ ఉంటారు. ఓకే, అదేంటో కానీ చాలా నాకు వింతగా అనిపించింది. ఎంత బ్రేక్ డౌన్ చేద్దామని అనిపించినా అర్థం అవ్వలేదు నాకు. ఓకే, సో నేను అనుకుంటుంది ఏంటంటే ఈ వాల్కెనో ఉంది కదా, సో ఆ వాల్కెనో ఉండే చుట్టూ ప్లేస్ అంతా ఏమవుతుంది, లావా వచ్చేస్తే ఎందుకు పనికి రాకుండా పోతుంది. సో వీళ్ళు వీళ్ళుండే ప్లేస్ నుంచి ఆ లావా వచ్చేయడం వల్ల డిస్ట్రాయ్ అయిపోతుంది కాబట్టి వీళ్ళు ఆ మౌంటైన్ దేవుడిలా కొలుస్తూ అక్కడ ఒక పెద్ద జాతరలాగా సెలబ్రేట్ చేసి అక్కడి నుంచి వెకేట్ చేసేసి ఇంకొక కొత్త ప్లేస్కి అయితే వెళ్తారు. అంటే వాళ్ళున్న ప్లేస్లోనే ఇంకొంచెం వేరే చోటుకైతే వెళ్తారు. ఇంకా బాబీ డియోల్ వాళ్ళు కూడా ఆ వీళ్ళు వెళ్ళే ప్లేస్ వైపే కన్నేస్తారనమాట. సో అక్కడ వీళ్ళిద్దరి మధ్య క్లాష్ వస్తుంది. ముందు బాబీ డియోల్ తన సైనికులను పంపుతాడు. పంపితే వీళ్ళ సూర్య లేని టైం చూసి వీళ్ళందరినీ వేసేస్తారు. అదే ఒక డైలాగ్ ఉంటుంది కదా, ఒక పది సెకండ్స్లో సూర్య ఇక్కడ ఉండాలి, Kanguva అని ఇక్కడ ఉండాలని ఒకటి చెప్తాడు.
ఆ తర్వాత షాట్లో వాడినే Kanguva చంపేస్తాడు రివెంజ్ తీర్చుకునే లోపు. సో ఇక్కడ సూర్య వాళ్ళు చనిపోయారు, సూర్య వాళ్ళ తెగకు చెందిన వాళ్ళు చనిపోయారు, అలాగే మన బాబీ డియోల్ ఆ తెగకు చెందిన వాళ్ళ తమ్ముళ్ళు కూడా చనిపోయారు. సో ఇక్కడ ఈగో అనేది రివెంజ్ అనేది ఎక్కడికో వెళ్ళిపోద్ది అనమాట. సో ఆ తర్వాత జరిగే అంతా నేను చెప్పక్కర్లేదు. ఇప్పటివరకు మీరు వీడియో చూసారంటే Kanguva movie story గురించి ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. ఇంకా ప్రజెంట్ జనరేషన్లోనే ఏం చూపిస్తారనేది నాకు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇప్పటివరకు ఒక్క షాట్ కూడా వేయలేదు కాబట్టి సో దాని గురించి అంత డీకోడ్ చేయలేం. ఆ ట్రైలర్ ఇంకొక టెన్ డేస్లోనే వచ్చేస్తుందంట. అదేదో ఇంటర్నేషనల్ లెవెల్ ట్రైలర్ అని చెప్పేసి మామూలు హైప్ ఇవ్వడం లేదు. సో అది చూసిన తర్వాత మంచి ఇన్ఫర్మేషన్ ఉంటే ఇంకొక వీడియో చేస్తాను.
ఏను.
ఏదేమైనా అంతే అబ్బా, నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే మొత్తం చెప్పేశాను. ఇంకొంచెం గుర్తొస్తే మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. కానీ ఏదేమైనా కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ మర్చిపోవద్దు. Okay please.